Hello friends, welcome to my YouTube channel Easy Hindi to Telugu spoken classes విషయాలు స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మన కంటెంట్ ఏంటంటే మనం ఇంట్లో బేసిక్గా మనం మాట్లాడుకునే వాక్యాలు మనం ఈరోజు నేర్చుకోబోతున్నాం ఈ వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోద్దు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీదకి అందరికన్నా ముందుకు వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? మనతో పాటు అతనిని టీవీ చూడనివ్వను. మనతో పాటు అతనిని టీవీ చూడనివ్వను. ఈ వాక్యాన్ని హిందీలో మగవాళ్ళు అయితే ఏ విధంగా వాడతారు లేదా ఆడవాళ్ళు అయితే ఏ విధంగా వాడతారో మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఓకే ఫ్రెండ్స్, హమారే సాత్ ఉసే టీవీ దేఖ్నే నహీ దూంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, హమారే సాత్ ఉసే టీవీ దేఖ్నే నహీ దూంగి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మనతో పాటు అతనిని టీవీ చూడనివ్వను. హమారే సాత్ ఉసే టీవీ దేఖ్నే నహీ దూంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే హమారే సాత్ ఉసే టీవీ దేఖ్నే నహీ దూంగి అని అంటారు. మనతో పాటు హమారే సాత్ అతనిని, ఉసే టీవీని మనం టీవీ అని అంటారు అనమాట. చూడనివ్వను దేఖ్నే నహీ దూంగా. అదే ఆడవాళ్ళు అయితే దేఖ్నే నహీ దూంగి అని అంటారు. మనతో పాటు అతనిని టీవీ చూడనివ్వను. హమారే సాత్ ఉసే టీవీ దేఖ్నే నహీ దూంగా. అదే ఆడవాళ్ళైతే హమారే సాత్ ఉసే టీవీ దేఖ్నే నహీ దూంగి అని అంటారు. నువ్వు నాతో పాటు నిద్రపో. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు నాతో పాటు నిద్రపో. నువ్వు అని వచ్చినప్పుడు మనం తూ అని అంటాం, కొన్ని కొన్ని సందర్భాల్లో తుమ్ అని కూడా అంటాం, అవునా కదా ఫ్రెండ్స్? అదేవిధంగా మనం ఈ వాక్యాన్ని కూడా అదేవిధంగా నేర్చుకోబోతున్నాం అనమాట. నువ్వు నాతో పాటు నిద్రపో, ఈ వాక్యాన్ని మనం రెండు విధాలుగా నేర్చుకుంటాం ఇప్పుడు. తూ మేరే సాత్ సో, తుమ్ మేరే సాత్ సో జాओ. ఏమంటారు ఫ్రెండ్స్? ఫస్ట్ ఏంటంటే తూ మేరే సాత్ సో అని అంటారు. ఏంటి తూ అని పదం వాడేటప్పుడు ఏంటంటే, అంటే ఇంట్లో వాళ్ళు మనం మనం అనుకోండి తూ అని అంటాం, తూ మేరే సాత్ సో అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ మన బాగా పరిచయం అన్నవాళ్ళు చిన్నపిల్లలు అనుకోండి, తుమ్ మేరే సాత్ సో జాओ అని అంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? నువ్వు నాతో పాటు నిద్రపో, తూ మేరే సాత్ సో, లేదా తుమ్ మేరే సాత్ సో జాओ. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ మేరే సాత్ సో జాओ అని అంటారు. నువ్వు తూ అని అంటారు, లేదా తుమ్ అని కూడా అంటారు. నాతో పాటు మేరే సాత్ నిద్రపో, సో అని అంటారు, లేదా సోజాओ అని అంటారు. తూ అని వచ్చినప్పుడు సో అని వస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, తుమ్ అని వచ్చినప్పుడు సోజాओ అని వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నువ్వు నాతో పాటు నిద్రపో, తూ మేరే సాత్ సో లేదా తుమ్ మేరే సాత్ సో జాओ అని అంటారు.
ఒకవేళ పడుకోవడం ఇష్టమే అనుకోండి, వెంటనే ఏమంటారు? సరే నేను నీతో పాటు నిద్రపోతాను. ఏమంటారు ఫ్రెండ్స్? సరే నేను నీతో పాటు నిద్రపోతాను. నేను నిద్రపోతాను పెట్టాను కదా, అక్కడ తింటాను అని అనొచ్చు, లేదా నేను నీతో పాటే వస్తాను అనొచ్చు, నీతో పాటే వెళ్తాను అనొచ్చు. అంటే మన సందర్భాన్ని బట్టి మనం ఏ పదం అయితే వాడతాం అనేది మన సిచ్యువేషన్లో పెట్టుకోవచ్చు అనమాట. నేను నీతో పాటే నిద్రపోతాను అని పెట్టాను నేను ఈ సందర్భంలో. ఓకే ఫ్రెండ్స్, ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే తేరే సా సో జాਉਂగా. అదే ఆడవాళ్ళైతే మే తేరే సా సో జాਉਂగి అని అంటారు. నీతో పాటు అని వచ్చినప్పుడు తేరే సాత్ అంటారు, లేదా తుమ్హారే సాత్ అని కూడా అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే తుమ్హారే సాత్ అనుకోండి ఎలా వస్తుందో చూడండి. ఇప్పుడు నేను నీతో పాటు నిద్రపోతాను, మే తుమ్హారే సాత్ సో జాਉਂగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే మే తుమ్హారే సాత్ సో జాਉਂగి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను నీతో పాటు నిద్రపోతాను. మగవాళ్ళైతే మే తేరే సాత్ సో జాਉਂగా అంటారు, లేదా మే తుమ్హారే సాత్ సో జాਉਂగా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అది ఆడవాళ్ళైతే మే తేరే సాత్ సో జాਉਂగి అని అంటారు, లేదా మే తుమ్హారే సాత్ సో జాਉਂగి అని అంటారు. నేను మే నీతో పాటు, తేరే సాత్ లేదా తుమ్హారే సాత్ నిద్రపోతాను, సో జాਉਂగా లేదా సో జాਉਂగి. నేను నీతో పాటు నిద్రపోతాను, మే తుమ్హారే సాత్ సో జాਉਂగా. అదే ఆడవాళ్ళైతే మే తుమ్హారే సాత్ సో జాਉਂగి అని అంటారు. అదే పెద్దవాళ్ళు అనుకోండి, అదే సందర్భంలో పెద్దవాళ్ళు ఉంటే కూడా ఈ వాక్యాన్ని ఏ విధంగా వాడతారని మనకు తెలిసి ఉండాలి కదా. మేము మీతో పాటు నిద్రపోతామని అంట, అవునా కదా ఫ్రెండ్స్? అంటే ఎక్కువ మందిని కూడా ఈ వాక్యాన్ని ఈ సందర్భంలో వాడాల్సి వస్తుంది కదా, మేము మీతో పాటు నిద్రపోతామని అంటాం, అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ ఆప్కే సాత్ సో జాయేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ ఆప్కే సాత్ సో జాయేంగే, మేము మీతో పాటు నిద్రపోతాము. హమ్ ఆప్కే సాత్ సో జాయేంగే, హమ్ ఆప్కే సాత్ సో జాయేంగే. మేము హమ్ మీతో పాటు, ఆప్కే సాత్ నిద్రపోతాము, సో జాయేంగే మేము మీతో పాటు నిద్రపోతాము, హమ్ ఆప్కే సాత్ సో జాయేంగే అని అంటారు. ఒకవేళ ఇష్టం లేదనుకోండి, మన ఈ వాక్యం వాడచ్చు అనమాట. మనతో పాటు ఎవరిని నిద్రపోనివ్వను. ఏమంటారు ఫ్రెండ్స్? మనతో పాటు ఎవరిని నిద్రపోనివ్వను అంటే ఇష్టం లేని వాళ్ళైతే ఏమంటారు? పక్కన అంటే పక్క మనిషిని ఎవరన్నా పడుకున్నా కానీ మనతో పాటు ఎవరన్నా కానీ ఇష్టపడిన వాళ్ళు చాలామంది ఉంటారు, అవునా కదా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో అప్నే సాత్ కిసీకో సోనే నహి దూంగా. అదే ఆడవాళ్ళైతే అప్నే సాత్ కిసీకో సోనే నహి దూంగి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మనతో పాటు ఎవరిని నిద్రపోనివ్వను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే అప్నే సాత్ కిసీకో సోనే నహి దూంగా. అదే ఆడవాళ్ళైతే అప్నే సాత్ కిసీకో సోనే నహి దూంగి అని అంటారు. మనతో పాటు అప్నే సాత్ ఎవరిని, కిసీకో నిద్రపోనివ్వను, సోనే నహి దూంగా.
అదే ఆడవాళ్ళైతే సోనీ నహీ దూంగి అని అంటారు. మనతో పాటు ఎవరిని నిద్రపోనివ్వను. అప్నే సాత్ కిసికో సోనే నహీ దూంగా అని మగవాళ్ళు అంటారు. అదే సందర్భంలో ఆడవాళ్ళు అనుకోండి, అప్నే సాత్ కిసికో సోనే నహీ దూంగి అని అంటారు. నాతో పాటు నువ్వు కూడా ఈ పని చెయ్యి. ఏంటి ఫ్రెండ్స్? నాతో పాటు నువ్వు కూడా ఈ పని చెయ్యి. మన ఫ్రెండ్స్ కానీ లేకపోతే మనకన్నా చిన్నపిల్లలు కానీ ఎవరన్నా పక్కనే ఖాళీగా కూర్చుని మోహం ఉదాసిగా కూర్చుని ఉండి ఇక మాట్లాడకుండా కూర్చుంటే మనం ఏమంటాం? నాతో పాటు నువ్వు కూడా ఈ పని చెయ్యి అని అంటాం. అవునా కదా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఫ్రెండ్స్ మనకి వాక్యంలో నువ్వు అని వచ్చింది, నువ్వు అని వచ్చింది కనుక మనం ఇక్కడ తూ అని అంటాం, ఇంకా తుమ్ అని కూడా అంటాం. అవునా కదా ఫ్రెండ్స్? అదేవిధంగా ఈ వాక్యాన్ని ఏ విధంగా వాడతారనేది మనం ఇప్పుడు నేర్చుకుందాం. మేరే సాత్ తూ భీ ఏ కామ్ కర్, మేరే సాత్ తూ భీ ఏ కామ్ కర్ అని అంటారు. లేదనుకోండి, మేరే సాత్ తుమ్ భీ ఏ కామ్ కరో, మేరే సాత్ తుమ్ భీ ఏ కామ్ కరో అని అంటారు. నాతో పాటు నువ్వు కూడా ఈ పని చెయ్యి, మేరే సాత్ తూ భీ ఏ కామ్ కర్ అని అంటారు. లేదనుకోండి, మేరే సాత్ తుమ్ భీ ఏ కామ్ కరో అని కూడా అంటారు. నాతో పాటు, మేరే సాత్ నువ్వు కూడా, తూ భీ లేదా తుమ్ భీ, ఈ పని చెయ్యి, ఏ కామ్ కర్ లేదా ఏ కామ్ కరో అని అంటారు. నాతో పాటు నువ్వు కూడా ఈ పని చెయ్యి, మేరే సాత్ తూ భీ ఏ కామ్ కర్ లేదా మేరే సాత్ తుమ్ భీ ఏ కామ్ కరో అని అంటారు. ఒకవేళ మనకి చేసే పని ఇష్టమే అనుకోండి, చూసి ఏంటి మనకి ఆ పని ఇష్టమే అనుకోండి, మనం ఏమంటాం అప్పుడు వెంటనే నేను నీతో పాటు ఈ పని చేస్తాను అని అంటాం. ఏమంటాం ఫ్రెండ్స్? నేను నీతో పాటు ఈ పని చేస్తాను అని అంటాం. అవునా కదా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఫ్రెండ్స్ నీతో పాటు అని వచ్చింది. ఇక్కడ తేరే సాత్ అని అంటారు లేదా తుమ్హారే సాత్ అని కూడా అంటారు. మనం ముందు చెప్పుకున్న వీడియోలో కూడా మనం ఇవన్నీ చెప్పుకున్నాం ఆల్మోస్ట్, అందుకనే నేను ఎక్కువగా సాగదీయడం లేదనమాట, మనం కంటిన్యూగా చెప్పేసుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, నేను నీతో పాటు ఈ పని చేస్తాను. ఈ వాక్యాన్ని అయితే ఆడవాళ్ళు అయితే ఏ విధంగా వాడతారు, మగవాళ్ళు అయితే ఏ విధంగా వాడతారు అనేది మనం ఇప్పుడు నేర్చుకుందాం. నేను నీతో పాటు ఈ పని చేస్తాను, మే తేరే సాత్ ఏ కామ్ కరూంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే మే తేరే సాత్ ఏ కామ్ కరూంగి. ఏమంటారు ఫ్రెండ్స్? మే తేరే సాత్ ఏ కామ్ కరూంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే మే తేరే సాత్ ఏ కామ్ కరూంగి అని అంటారు. ఈ వాక్యాన్ని మనం మరో విధంగా కూడా చెప్తున్నాం. మే తుమ్హారే సాత్ ఏ కామ్ కరూంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే మే తుమ్హారే సాత్ ఏ కామ్ కరూంగి అని అంటారు. నేను, మే నీతో పాటు, తుమ్హారే సాత్ లేదా తేరే సాత్ ఈ పని, ఏ కామ్ చేస్తాను, కరుంగా. అదే ఆడవాళ్ళైతే కరుంగి అని అంటారు. నేను నీతో పాటు ఈ పని చేస్తాను.
మగవాళ్ళైతే మే తుమ్హారే సాత్ ఏ కామ్ కరూంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, మే తుమ్హారే సాత్ ఏ కామ్ కరూంగి అని అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడేమంటాం? మేము మీతో పాటు ఈ పని చేస్తాము. ఏమంటారు ఫ్రెండ్స్? మేము మీతో పాటు ఈ పని చేస్తాము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ ఆప్కే సాత్ ఏ కామ్ కరేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ ఆప్కే సాత్ ఏ కామ్ కరేంగే. మేము మీతో పాటు ఈ పని చేస్తాము. హమ్ ఆప్కే సాత్ ఏ కామ్ కరేంగే అని అంటారు. మేము, హమ్ మీతో పాటు, ఆప్కే సాత్ ఈ పని, ఏ కామ్ చేస్తాము, కరేంగే మేము మీతో పాటు ఈ పని చేస్తాము. హమ్ ఆప్కే సాత్ ఏ కామ్ కరేంగే అని అంటారు. మనతో పాటు ఎవరెవరు పని చేస్తారు? ఏంటి ఫ్రెండ్స్? మనతో పాటు అంటే ఇది ప్రశ్న అనమాట. మనతో పాటు ఎవరెవరు పని చేస్తారు అని అడుగుతాం అనమాట. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మనతో పాటు దగ్గర ఏంటంటే హిందీలో హమారే సాత్ అంటారు, లేదా అప్నే సాత్ అని కూడా అంటారు. మనం ఈ వాక్య సందర్భాన్ని బట్టి మనం ఆ పదాలను వాడతాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనతో పాటు ఎవరెవరు పనిచేస్తారు? హమారే సాత్ కౌన్ కౌన్ కామ్ కరేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? హమారే సాత్ కౌన్ కౌన్ కామ్ కరేంగే లేదా అప్నే సాత్ కౌన్ కౌన్ కామ్ కరేంగే అని కూడా అంటారు. మనతో పాటు హమారే సాత్ లేదా అప్నే సాత్ ఎవరెవరు, కౌన్ కౌన్ పనిచేస్తారు, కామ్ కరేంగే మనతో పాటు ఎవరెవరు పనిచేస్తారు? హమారే సాత్ కౌన్ కౌన్ కామ్ కరేంగే. హమారే సాత్ వచ్చిన చోట ఏంటంటే అప్నే సాత్ అని కూడా పెట్టుకుని మన వాక్యాన్ని వాడచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ మన వీడియో ఈరోజు కంప్లీట్ అయిపోయింది. మన ఈరోజు ప్రశ్న ఏంటంటే, నాతో పాటు నువ్వు వస్తావా? నాతో పాటు నువ్వు వస్తావా? మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, నాతో పాటు నువ్వు వస్తావా? ఫ్రెండ్స్, నా ఈ ప్రశ్నకు కనుక మీ సమాధానం కనుక తెలుసుంటే మీరు తప్పనిసరిగా సమాధానం పెట్టండి. మీ ప్రతి ఒక్క ప్రశ్నకు నేను సమాధానం పెడతాను. ఒకవేళ సమాధానం వెంటనే పెట్టలేకపోయినా నేను ఆ కంటెంట్ మీద మీకు వీడియో అన్నా చేసి తయారు చేసి అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం.